మీరు అడిగిన వివరాలు ఇచ్చారనుకోండి, ఏదైతే ఏ కంపెనీ ఏ పార్టీకి ఎంత ఎన్ని బాండ్ల రూపాయలు ఇచ్చింది అనేది వివరాలు బయటకు వస్తాయి. ఇప్పుడు బీజేపీ పాలన జరుగుతుంది, రేపు బీజేపీ ఓడిపోవచ్చు, లేకపోతే ఇక్కడ బీఆర్ఎస్ కాంగ్రెస్ వచ్చింది, ఇప్పుడు వైసీపీ ఓడిపి ఇంకో పార్టీ రావచ్చు వివిధ రాష్ట్రాల్లో. అప్పుడు ఏదైతే అప్పుడు గతంలో అధికారంలో పార్టీకి ఇచ్చిన ఆ కంపెనీల్ని బాగా వేధించి అరెస్ట్ చేసే పరిస్థితి రావచ్చు కదా.
అసలు వేధించవలసిన అవసరం లేదు యాజ్ ఏ ఇండివిజువల్.
అంటే
అంటే బీజేపీ అటువంటి పనులు చేస్తుందా?
అంటే వాడు నిజాయితీ
మరి అదెందుకు మన మనం మనం సబ్జెక్ట్ మీద మాట్లాడదాం మూర్తి గారు. నా పాయింట్, బీజేపీ అటువంటి పనులు బెదిరిస్తుందా? నాకు తప్ప మీరు ఎవరికి ఇవ్వకూడదు అని చెప్పి బెదిరిస్తుందా గత పదేళ్లలో? మరి స్వాతంత్రానికి వచ్చి స్వాతంత్రం వచ్చిన తర్వాత భారతదేశంలో కంపెనీలు కానీ వ్యక్తులు కానీ రాజకీయ పార్టీలకి విరాళాలు ఇవ్వచ్చు.
ఇప్పుడు
ఇచ్చిన విరాళాలు వాళ్ళు వాళ్ళ ఇన్కమ్ ట్యాక్స్లో క్లెయిమ్ చేసుకోవచ్చు, వాళ్ళ కంపెనీ చట్టం ప్రకారం వాళ్ళు ఖర్చుల కింద చూపించవచ్చు. రాజకీయ పార్టీలన్నీ ఇరవై వేల రూపాయలు విరా దాటి విరాళం తీసుకుంటే వ్యక్తుల దగ్గర కానీ కంపెనీల దగ్గర కానీ తీసుకుంటే వాటికి పాన్ నెంబర్తో సహా ఇవ్వాలి.
సంస్థలు సంస్థలు
ఇది ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా నిర్దేశించిన అది I T income tax నిర్దేశించింది. అందువలన ఇవన్నీ ఉన్నవే. ఇక్కడ వేధింపులు ఎందుకు జరుగుతాయి? అసలు మోడీ గారు తీసుకొచ్చిన చట్టం, బీజేపీ అధికారంలోకి వచ్చిన వచ్చిన తర్వాత తీసుకొచ్చిన చట్టం అసలు రహ రహస్యంగా ఉంచాలని చెప్పినారు. అసలు రహస్యంగా ఎందుకు ఉంచాలి? ఇదేమన్నా హవాలా మనీయా? ఇదేమన్నా నల్లడబ్బా? అంటే నల్లడబ్బు డొనేషన్ ఇవ్వాలా? అంటే చట్టమే తీసుకొచ్చింది కరెక్ట్ కాదు, అదే supreme court చెప్పింది. రెండో విషయం ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది, నిజంగా ఈరోజు బీజేపీ పార్టీ కానీ ప్రధానమంత్రి కానీ కేంద్ర మంత్రులు కానీ వీళ్ళు ఎందుకు మాట్లాడటం లేదు అంటే అనుమానం వస్తుంది కదా ప్రజలకి. ఇప్పుడు మోడీ గారు ఏమన్నారు? అసలు అవినీతిని నేను సహించను.
అంటే ఆయన ఒక్క మాట చెప్తాను మీకు, మోడీ గారు క్లియర్గా అన్నాడు ఆయన, నేను కుటుంబ వారసత్వాన్ని సహించను, అదే టైంలో అవినీతిని నేను సహించే సమస్య లేదు. రాక్షసరాజు బలిచక్రవర్తిని వాముడు తన పాదంతో ఎట్లా గనదొక్కేశాడు, పాతాళానికి అట్లా అవినీతి అనదొక్కేస్తాను. ఆయనకి అవినీతి తేయాల్సిన అవసరం ఏముందండి? పిల్లవా పిల్లలా,
మీరన్న పాయింట్ కరెక్టే మూర్తి గారు.
ఆయన అవినీతి చేసి ఏం చేసుకుంటాడు?
ఇప్పుడు మో మోడీ అవినీతి పరుడు అని నేను అనటం లేదు. మోడీ నీతిపరుడే, మోడీ గారిలో మీద మాకేమీ అపనమ్మకం లేదు. కానీ ఎనిమిది వేల రెండు వందల అరవై ఆరు కోట్ల రూపాయలు ఎన్నికల బాండ్లు మొదలుపెట్టిన సంవత్సరం నుంచి ఇరవై నాలుగు జనవరి వరకు విడుదల చేసింది. లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ ప్రకారం ఎనిమిది వేల రెండు వందల అరవై ఆరు కోట్ల రూపాయలు బీజేపీకి వచ్చాయి. బీజేపీ వాటిని ఎన్కాష్ చేసుకుంది.
అని స్పష్టంగా ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా వెబ్సైట్లో ఉంది, మీరు చూడండి.
అది వాళ్ళు వాలంటీర్గా ఇచ్చి ఉండొచ్చు,
రెండోది, రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు వరకు స్వచ్ఛందంగా ఇచ్చారు కదా, మరి పేర్లు చెప్పండి, పేర్లు చెప్పండి.
స్వచ్ఛందంగా ఇచ్చి ఉండొచ్చు. అవునండి, అని స్వచ్ఛందంగా ఇచ్చి రేపొద్దున రాజకీయ ప్రత్యర్థులు కానీ రాజకీయ శత్రువులు కానీ ఈ పార్టీకి ఇచ్చావు కాబట్టి నిన్ను ఎరాక్ట్ చేస్తాను చెప్పి ఎరాక్ట్ చేస్తాను.
ఈ ఈ ప్రశ్న మనకి రిపీటెడ్గా రావాల్సిన అవసరం లేదు. మీరు అడిగే ప్రశ్న రిపీటెడ్ ప్రశ్న. నేను ఆల్రెడీ సమాధానం చెప్పాను. నేను చెప్పిన సమాధానం పదేళ్ల నుంచి బీజేపీ బీజేపీకి తప్ప ఇంకెవరికైనా మీరు పొలిటి ఎలక్ట్రల్ బాండ్ ఇస్తే మీ సంగతి తేలుస్తామని బెదిరించిందంటారా మోడీ గారి ప్రభుత్వం? నా ప్రశ్న అది. మరి మోడీ గారి ప్రభుత్వం అట్లా ప్రశ్నించలేదు. ఎందుకంటే మోడీ గారే అవినీతిని నేను సహించను అన్నారు, అవినీతి పరులను నేను ఉపేక్షించను అన్నారు. ఎస్, మేం కోరుతుంది కూడా అదే. మోడీ గారు సహించరు అవినీతిని, మరి బీజేపీ అవినీతిని ప్రోత్సహిస్తుందా? ఇది కదా మీరు తెలుసుకోవాలి. లేదు, నేను మీ ద్వారా ప్రజలను కోరుకుంటుంది అదే. ఈరోజు ఎన్నికలు వచ్చాయి, మోడీ గారు ఈ రోజు రేపు తెలంగాణలోనే ప్రయత్నిస్తున్నారు.
అంటే నాకు ఒక్క ఒక్క డౌటు, ఎస్బీఐ ఇంతలాగా ముందేమో వాయిదా అడిగింది అన్నారు, తర్వాత ఏమో ఇది ఇచ్చింది, ఇచ్చింది కూడా అసలు అసలు ఇవ్వలేదు. ఆ తీర్పులో గుండెకాయనే తొక్కు పెట్టేసింది. తీర్పులో ఉన్న ప్రధాన అంశం ఆ ఎలక్ట్రానిక్ సంబంధించిన గుండెకాయ లాంటి విషయాన్ని అనౌన్స్ చేయలేదు. ఎస్బీఐ ఇంతలాగా ఎందుకు ఇలా చేస్తుంది
ఎందుకంటే ఎస్బీఐ ప్రభుత్వ రంగ బ్యాంకు, ప్రభుత్వమే యజమాని.
అని బెదిరిస్తున్నారా?
మీకు అర్థం కావాల్సింది ఇది.
ప్రభుత్వమే యజమాని.
మీకు అర్థం కావాల్సిన విషయం నేను చెప్పదలుచుకుంది సూటిగా, ప్రభుత్వ రంగ సంస్థలకి యజమాని ఎవరు? ప్రభుత్వం. కానీ ఆ ప్రభుత్వం తాత్కాలికం. ఇప్పుడు రేపు ఎన్నికలు జరగబోతున్నాయి, ఎవరైనా అధికారంలోకి రావచ్చు. ఇండియా కూటమి అధికారంలోకి వస్తుందా, మళ్ళీ ఎన్డీఏ కూటమి అధికారంలోకి వస్తుందా అన్నది గ్యారంటీ ఎవరికి ఎవరూ ఇవ్వలేరు. అందువల్ల ఐదేళ్లే వీళ్ళ పరిమితి. మరి ఐదేళ్ల పరిమితి ఉన్నప్పుడు ప్రభుత్వమే యజమాని అయినప్పుడు ప్రభుత్వ రంగ బ్యాంకు మీద ఒత్తిడి తెచ్చి ఉండొచ్చు. లేకపోతే ప్రభుత్వ రంగ బ్యాంకు ఇవ్వగలిగిన శక్తి ఉంది. నెక్స్ట్ ఎస్బీఐ ప్రపంచవ్యాప్తంగా బ్యాంకు బ్రాంచీలు కలిగిన ఎస్బీఐ టెక్నాలజీ, లేటెస్ట్ టెక్నాలజీ వాడుతుంది. నిమిషాల్లో కోట్ల ట్రాన్సాక్షన్స్ జరుగుతున్నాయి. మరి ఎందుకు ఇవ్వటం లేదు? అందువల్ల నేను మీ ద్వారా వీక్షకులకి చెప్తుంది, వీక్షకులను కోరుతున్నది, ప్రజలను కోరుతున్నది, దీంట్లో ఖచ్చితంగా మతలబుంది, అవినీతి జరిగింది. ఆ అవినీతి డబ్బుతోనే బీజేపీకి లేదు అధికారంలో ఉన్న పార్టీలకి ఖచ్చితంగా కంపెనీలు విరాళాలు అందజేశాయి electoral bonds ద్వారా. అందువలన ఎవరైతే అత్యధికంగా తీసుకున్న బీజేపీ ఈరోజు జవాబు చెప్పాలి. జవాబు చెప్పకపోతే తగిన గుణపాఠం ఎన్నికల్లో ఖచ్చితంగా ప్రజలు ఇవ్వాలి అని మీ ద్వారా నేను కోరుకుంటున్నాను.